ఇక అసలు రైతు బంధు పైసలు ఎక్కడ పోయినాయి? 7,700 కోట్ల రూపాయలు గత ప్రభుత్వము నవంబర్ 28 తారీఖు నాడు రైతు బంధు వేస్తా అని పెట్టినటువంటి పైసలు ఎక్కడ పోయినాయి? తెలంగాణ పత్రికలు ఎక్స్క్లూజివ్గా రాసింది మన పత్రిక. రైతు బంధు మింగినటువంటి ఆ అమాత్యుడు ఎవరు? ఆ 7,700 కోట్లు ఎక్కడికి పోయాయి? దక్షిణ తెలంగాణకు చెందిన ఓ అమాత్యుడి కాంట్రాక్టుడు, అంటే ఓ మంత్రి గారి కాంట్రాక్టు బిల్లులు క్లియర్ అయినట్టు సమాచారం. గత ఎన్నికల్లో 19 మంది ఎమ్మెల్యేల ఖర్చంతా ఆయననే పెట్టుకున్నాడు. సో కాబట్టి ఎంపీ ఎన్నికల నేపథ్యంలో ఆయన బిల్లులు క్లియర్, వేల కోట్ల విలువైన నా బిల్లులు పెండింగ్ లో పెట్టారని గత సర్కారుపై ఆరోపణలు చేసిన సదరు నేత ఇప్పటికీ రైతు బంధు పడకపోవడంతో అన్నదాతల కంటే అమాత్యుడే ఎక్కువయ్యాడా? రేవంత్ సర్కారును ప్రశ్నిస్తున్న తెలంగాణ నవంబర్ 28న తెలంగాణ రైతాంగము నవంబర్ 28న రైతు బంధు వేసేందుకు 7,700 కోట్లు సిద్ధం చేసిన గత ప్రభుత్వం రాజకీయ ప్రసంగాలతోటి రైతు బంధుకు ఈసీ బ్రేక్ వేసింది. ఏం పర్లేదు, మేము అధికారంలో రాగానే డిసెంబర్ 9న వేస్తారని రేవంత్ రెడ్డి ప్రకటించిండు. కానీ అధికారంలోకి వచ్చినాక రైతు బంధు మీద కనీసం నోరు కూడా తెరుస్తలేడు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి టీంలో మంత్రి ఉన్నాడు, ఆయన కాంట్రాక్టర్ కూడా. కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు నిద్రపోనని గతంలో శపథం పట్టాడు. అంతేకాదు, ప్రచారంలో ఏ వేదిక ఎక్కినా కేసీఆర్ సర్కారుపై నిప్పులు చెరిగేవాడు. నా బిల్లులు ఆపేశారంటూ పెడబొబ్బలు పెట్టేవాడు. ఎన్నికల ముందు కొన్ని నెలల పాటు ఇదే ప్రచారం. అసెంబ్లీ సీటు కాదు కదా, గేటు కూడా తాకనీయను అంటూ సినిమా డైలాగులు పేల్చేవారు. ఆయన అదృష్టం బాగుండి ఆయన చేరిన పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రాగానే ఆ డబ్బులన్నింటినీ ఒక సైన్తోనే తన అకౌంట్లోకి మళ్లించుకున్నాడని టాక్. అసలే సదరు మంత్రికి దాదాపు 19 మంది ఎమ్మెల్యేల టీం ఉందట. ఎక్కువ తక్కువ చేస్తే ఎక్కడ తన పదవికి ఎసరు పెడతారనుకున్నారో ఏమో, సీఎం గారు వెంటనే ఆ బిల్లులన్నీ క్లియర్ చేశారని ప్రచారం జరుగుతోంది. రైతు బంధుకు బంధు పెట్టి మరీ ఆ డబ్బులను ఇటు మళ్లించినట్టుగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి టాక్. దీంతో పెద్ద బొక్కసాలలోకి డబ్బులు పంపే cm revanth reddy తమపై మాత్రం సీతకన్ను వేశారని తీవ్రంగా తప్పుపడుతున్నారు రైతులు. ఇది కథ. రైతు బంధు మింగిన ఆ అమాత్యుడు ఎవరు? దక్షిణ తెలంగాణకు చెందిన ఒక కాంట్రాక్టర్గా ఉన్నటువంటి నేటి మంత్రి ఈ రైతు బంధు పైసలు మొత్తం మింగినట్టు మనకు తెలుస్తున్నటువంటి విశ్వసనీయ సమాచారం. మరి ఎక్కడ పోయినా 7,700 కోట్లు? నవంబర్ 28 తారీఖు నాడు వేస్తున్నటువంటి పెట్టినటువంటి పైసలను 7,700 కోట్లు ఎక్కడ పోయినాయి? సో కాబట్టి రైతాంగం నోట్ల మట్టి కొట్టి ఆ పైసలన్నీ మింగింది సదరు కాంట్రాక్టర్ అయినటువంటి నేటి మంత్రి. ఆయన గతంలో కేసీఆర్ ప్రభుత్వం మీద బొచ్చడు ఆరోపణలు. ఆయన ఆ పార్టీ నుంచే బయటకు వచ్చి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీలో చేరి నేను అసెంబ్లీ గేటు దాకా నేను గెలుసుడు కాదు కదా ఎక్కడ రా నేను పొంగనాలు కొట్టి మాటలు మాట్లాడి రైతుల నోట్ల మట్టి కొట్టి ఇలా తీరా ఆ 7,500 కోట్లు బుక్కినట్టు తెలుస్తోంది. సో కాబట్టి రైతాంగమా ప్రజలారా మీరే అర్థం చేసుకోండి ఏం జరుగుతోంది అనేది. సో దీని గురించి కూడా మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. సో దీని గురించి 2 నిమిషాల తర్వాత, ఒక 10 నిమిషాల తర్వాత ఈ పేపర్ అనాలిసిస్ అయిపోయిన తర్వాత రైతులతోని మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్క రైతుతోని మీరు ఫోన్ చేయండి. రైతు బంధు ఉన్న రైతు బంధునేమో ఇట్లా మింగిర్రు, ఇప్పుడు కొత్తగా అప్లికేషన్లు పెట్టేమో రేషన్ కార్డుకు లింక్ పెడుతున్నారు. మరి రేషన్ కార్డు ఉంటేనే రైతు బంధు వస్తుందా, రైతు భరోసా వస్తుందా, రేషన్ కార్డు లేకపోతే రాదా? ఇవన్నిటి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. రైతాంగంతో మాట్లాడుతా ఫస్ట్ ఈ అనాలిసిస్ అయిపోయిన తర్వాత మాట్లాడదాం.